ప్రత్యేక బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన పంచమీ తీర్థం అశేష భక్తజన వాహిని మధ్య అంగరంగ వైభవంగా జరిగింది పద్మ పుష్కరిణిలో స్నానం ఆచరించిన భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని పొందారు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శ్రీ పద్మావతి అమ్మవారు పల్లకిలో ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు అనంతరం అమ్మవారికి ఆస్థానం నిర్వహించి ఉత్సవాలను ఊరేగింపుగా పంచమి తీర్థ మండపానికి తీసుకొచ్చారు ఉదయం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల మధ్య పంచమి తీర్థ ఘట్టం ఘనంగా జరిగింది చక్ర తో పాటు పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తజనం పద్మ పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు అమ్మవారికి శ్రీవారి కానుక శ్రీ పద్మావతి అమ్మవారి పంచమి తీర్థం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు కానుకలు పంపారు ఒకటి పాయింట్ పదకొండు కోట్ల విలువ చేసే మూడు కేజీల బరువు బంగారు పాండియన్ కిరీటం డైమండ్ నెక్లెస్ రెండు డైమండ్ గాజులు డైమండ్ కమ్మల జత బంగారు గజలక్ష్మి పథకం సారెతో పాటు తిరుపతి పురవీధులలో ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారికి అలంకరించారు శోభాయమానంగా స్నపన తిరుమంజనం కంకణ బట్టర్ శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో పంచమి తీర్థ మండపంలో అమ్మవారికి చక్ర చక్రతల్వారుకు ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు ఇందులో పాలు పెరుగు తేనె కొబ్బరి నీళ్లు పసుపు చందనంలతో విశేషంగా అభిషేకం చేశారు ఈ సందర్భంగా అమ్మవారికి అలంకరించిన పూలమాలలు కిరీటాలు భక్తులకు కనువిందు చేశాయి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు బంగారు తీరుచ్చి వాహనంలో అమ్మవారి ఉత్సవాలను ఊరేగించారు రాత్రి పది గంటల నుండి పదకొండు గంటల వరకు శాస్త్రోక్తంగా ధ్వజారోహణం జరిగింది ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి చినజీయర్ స్వామితో పాటు టీటీడీ చైర్మన్ తదితరులు అధికారులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి చిన్నజీయర్ స్వామితో పాటు టీటీడీ చైర్మన్ ఇతర అధికారులు విశేష భక్తజనం అధిక సంఖ్యలో పాల్గొన్నారు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు చాలా విజయవంతంగా ఈరోజుతో ముగిశాయి నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రారంభమైనవి ఈరోజు తీర్థం చక్ర స్నానంతో చాలా విజయవంతంగా ముగిశాయి ఈరోజు లక్షల మంది పుష్కరిణిలో స్నానంతో పాటు పవిత్ర స్నానాల కోసం చాలామంది పార్టిసిపేట్ చేశారు వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది మొత్తం మీద ఈ తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవాల్లో భక్తులందరూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు టీటీడీ తరపు నుంచి కూడా చాలా పకడ్బందీగా అన్ని రకాల ఏర్పాట్లు అంటే చాలామంది వస్తారు కాబట్టి క్యూ లైన్ల ఏర్పాట్లు కానీ బ్యారికేడ్ల ఏర్పాట్లు కానీ విద్యుత్ దీపాలంకరణ కానీ అలాగే అన్న ప్రసాదాలు కానీ సెక్యూరిటీ విభాగానికి సంబంధించింది పార్కింగ్ కానీ ట్రాఫిక్ కంట్రోల్ కానీ భక్తుల కోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ కూడా జిల్లా యంత్రాంగం నుంచి కూడా అన్ని రకాల ఏర్పాట్లు వాళ్లతో కోఆర్డినేట్ చేసుకుని చేయడం జరిగింది అలాగే టీటీడీ సిబ్బంది కూడా చాలా బాగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు ఒక ప్లాన్ ప్రకారం అందరూ కూడా దాన్ని ఏదైతే ప్లాన్ అనుకున్నామో ఆ ప్లాన్ని పకడ్బందీగా దాన్ని శాస్త్రస్థాయిలో అమలుపరిచారు దీంతో పాటుగా శ్రీవారి సేవకులు కూడా విశేషంగా సేవలు అందించారు ఈరోజు వెయ్యి మంది శ్రీవారి సేవకులు సేవలు అందించారు మిగిలిన రోజుల్లో ఐదు వందల మంది సేవలు అందించారు వారు కూడా చాలా బాగా చేశారు వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను ఈ విధంగా చాలా బాగా నిర్వహించినందుకు టీటీడీ అధికారులు టీటీడీ సిబ్బంది అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను భక్తులందరూ కూడా ఎంతో సహకరించి ఎంతో క్రమశిక్షణతో చాలా బాగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనే అమ్మవారి ఆశీస్సులు పొందారు అలాగే మీడియా వారు కూడా చాలా బాగా దీన్ని ఈ ఈవెంట్ని ఏదైతే ఉందో ఇదంతా కూడా బాగా కవర్ చేశారు అన్నీ కూడా కరెక్ట్గా కొందరైతే అయితే టెలికాస్ట్ ఇచ్చారు ఎస్విబీసీ నుంచి కూడా అన్ని కార్యక్రమాలు లైవ్లో ఇచ్చి చాలా బాగా దాన్ని ప్రజలందరికీ కూడా ఇక్కడికి రాలేని వాళ్ళందరికీ కూడా చేరవేశారు అందరికీ ధన్యవాదాలు ఓం నమో వెంకటేశాయ గోవింద